న్యాయ విచారణలో ఉన్న వెంచర్పై రిజిస్ట్రేషన్లు ఎందుకు? అధికారులపై బీజేపీ నేత బాలాజీ ఆవేదన. నిర్మల్ జిల్లా తానూరు మండలం బెల్తోడోరా గ్రామంలోని సర్వే నంబర్లు 38, 39, 40లో స్థలాలపై గతంలో జరిగిన అక్రమ రిజిస్ట్రేషన్లను రెగ్యులరైజ్ చేయమని ఒత్తిడి రావడంతో అప్పటి ఇన్ఛార్జ్ సబ్ రిజిస్ట్రార్ తిరస్కరించినట్లు సమాచారం. తాజా సబ్ రిజిస్ట్రార్ అధికారిగా బాధ్యతలు స్వీకరించిన మేడం ఆయా రిజిస్ట్రేషన్లను రిజెక్ట్ చేయడంతో వెంచర్ యజమానులు హైకోర్టును ఆశ్రయించారు. కేసు హైకోర్టులో పెండింగ్లో ఉన్నప్పటికీ ఇటీవల కొన్ని ప్లాట్లను సబ్ రిజిస్ట్రార్ రిజిస్టర్ చేయడం న్యాయపరంగా మరియు పరిపాలన పరంగా తగదని బీజేపీ నేత బాలాజీ సూత్రావి అభిప్రాయపడ్డారు. కేసులో పార్టీగా ఉన్న సబ్ రిజిస్ట్రార్ ఈ రిజిస్ట్రేషన్లు చేయడం తగదని ఆయన విమర్శించారు. డీటీసీపీ అప్రూవల్ లేకుండా రిజిస్ట్రేషన్లు జరగడం, అదే సమయంలో కోర్టులో రిట్ పిటిషన్ వేయడం దారుణమని పేర్కొంటూ అధికారులు వెంచర్ యజమానులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ వ్యవహారంపై కలెక్టర్, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్, సబ్ రిజిస్ట్రార్లకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. న్యాయ విచారణ పూర్తయ్యే వరకు ఎటువంటి రిజిస్ట్రేషన్లను అంగీకరించరాదని ఆయన హెచ్చరించారు.
నమస్కారం. భైంసా పట్టణ మాజీ పట్టణ అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ బాలాజీ సూత్రావే. భైంసా నుండి ఏదైతే సబ్ రిజిస్టర్ ఆఫీసర్గా తానూరు మండలంలోని బెల్తోడ గ్రామంలో చేసిన వెంచర్లో సర్వే నంబర్ 38, 39, 40లో అక్రమ రిజిస్ట్రేషన్లు చేయడం జరిగింది. వాటిపైన లేఅవుట్ కోసము అప్లై చేస్తే లేఅవుట్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అక్కడ అక్రమ రిజిస్ట్రేషన్లు జరిగాయని ఇంతకుముందు ఎన్నోసార్లు మేము వివరించడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎన్ని ఫిర్యాదులు చేసినా కానీ ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు అధికారులది. ఎందుకంటే అక్కడ జరిగిన అక్రమ రిజిస్ట్రేషన్లు, వాళ్ళ రిజిస్ట్రేషన్లు కూడా సబ్ రిజిస్టర్ మేడమే స్వయంగా రిజెక్ట్ చేయడం జరిగింది. అయినా కానీ వాళ్ళు హైకోర్టులో రిట్ పిటిషన్ వేసి అవి రిజెక్ట్ అయిన దానికి అప్లై చేస్తున్నారు. రిజెక్ట్ చేయకండి అని వాళ్ళు రిట్ పిటిషన్ వేయడం జరిగింది. దానికి పార్టీగా డిఆర్ డిస్ట్రిక్ట్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ మరియు సబ్ రిజిస్టర్ ఆఫీసర్ భైంసా వాళ్లకు పార్టీగా చేసి రిట్ పిటిషన్ వేయడం జరిగింది. ఆ రిట్ పిటిషన్ ఉన్న సమయంలో కూడా మేడం గారు రిజిస్ట్రేషన్లు చేయడము చాలా అక్రమము. ఇలాంటి వాటిలో ఎంత గందరగోళం ఉన్నదో, ఎంత డబ్బులు తీసుకొని చేస్తున్నారో వాటిపైన సరైన ఎంక్వైరీ చేయాలని ఇక్కడ హైదరాబాద్ లోని కమిషనర్ ఆఫ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ హైదరాబాద్ కు మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే స్పందించి అసిస్టెంట్ కమిషనర్ గారు మేము చర్య